హాయ్, హలో, నమస్తే. నేను మీ Swecha. Welcome back to my channel. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ చీర స్పెషల్గా సంక్రాంతి కోసం ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అయితే నేను డిజైన్ చేయబోతున్నా. ఈ చీరపై వచ్చిన డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇది చూస్తుంటే నాకు సంక్రాంతి ముగ్గులు గుర్తొస్తున్నాయి. సో అందుకే సంక్రాంతి రోజు ఈ డ్రెస్ వేసుకుంటే చాలా బాగుంటదని నాకు అనిపించింది. ఇది శారీలా కూడా బాగుంటది, కానీ క్లాత్ కొంచెం రఫ్గా ఉంది, శారీకి అంత సూట్ అవ్వదని అనిపించింది నాకు. అందుకోసమే నేను దీన్ని డ్రెస్ లాగా చేద్దామని ఫిక్స్ అయ్యా. ఫెస్టివల్ కోసం కాబట్టి కొంచెం ట్రెడిషనల్ ఉండాలి, దాంతోపాటు ట్రెండ్ కూడా మిక్స్ చేసి కుట్టేద్దాం రండి. ఓవరాల్ ఇది శారీ. ఈ రైట్ సైడ్ ఉందేమో పళ్ళు. దీనికి వచ్చిన బ్లౌజ్ పీస్ అంత నచ్చలేదు నాకు, దీంట్లో కొంచెం మ్యాచ్ అవ్వలే. సో అందుకే నేను పళ్ళుని సపరేట్ చేసి పళ్ళు యూజ్ చేద్దాం అనుకుంటున్నా. పళ్ళు మీద కూడా నాకు సకినాలే కనిపిస్తున్నాయి ఎక్కువ. పళ్ళు అయితే సపరేట్ చేసుకున్నాం, పక్కన పెట్టేసుకుందాం. పళ్ళుని పై బాడీ పార్ట్ కోసం అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా మిగిలిన క్లాత్ని మనం స్కర్ట్ కోసం యూజ్ చేద్దాము. ఇది చాలా సింపుల్ ఇంకా ఈజీ కటింగ్. స్టిచ్చింగ్ కూడా చాలా సింపుల్గా నేను మీకు అర్థమయ్యేలాగా చూపిస్తా, మిస్ అవ్వకుండా చూడండి. కట్ కోసం నేను థర్టీ ఫోర్ లెంత్ తీసుకుంటున్నా. బాడీ పార్ట్కి పక్కన పెట్టుకున్న తర్వాత మిగిలిన క్లాత్ మొత్తం నేను స్కర్ట్ కోసమే యూజ్ చేస్తున్నా. ఇలా మొత్తం యూజ్ చేయడం వల్ల ఎక్కువ గేరా వచ్చి పెద్దగా కనిపిస్తుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి బార్డర్ గమనించండి, సకినాలలానే కనిపిస్తుంది నాకు. ఈ చీర చూడ్డానికి మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మనం స్కర్ట్ కోసం కూడా సపరేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. అలాగే స్కర్ట్కి బార్డర్ కోసం నడుము చుట్టుకొలత ఎంత ఉంటుందో దానికంటే ఒక రెండు ఇంచులు ఎక్కువ తీసుకోవాలి. నేనైతే ఈ బార్డర్ తీసుకుంటున్నా, మంచిగా కనిపిస్తుందని. అదే బార్డర్లో నేను హ్యాండ్స్ కూడా కట్ చేస్తున్నా. ఏ క్లాత్ అయినా మనం హ్యాండ్స్కి బార్డర్ వేస్తే లుక్ చాలా బాగుంటుంది. ఈ రోజు నాకు ఎండాకాలంలానే అనిపిస్తుంది. ఎండ చూడండి ఎట్లా కొడుతుందో. చాలా మంది నన్ను అడుగుతున్నారు ప్రిన్సెస్ కట్ ఎలా కట్ చేయాలి చూపి అని చెప్పి. సో ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, చాలా ఈజీ. నార్మల్ గా బాడీ పార్ట్ కట్ చేసుకోండి. ఫస్ట్ టూ అండ్ హాఫ్ ఏమో అడ్డం తీసుకోండి, అలాగే ఒక ఫోర్ ఇంచెస్ నిలువుగా తీసుకోండి. ఇంకా క్రాస్ పెట్టుకొని ఒకసారి లైన్ గీసేసుకోండి, అంతే. దీన్ని కొంచెం మనం రౌండ్ షేప్ వచ్చేలాగా గీస్తే అయిపోతుంది. అంతేకాదు మనం కింద కూడా ఒక వన్ ఇంచు క్రాస్ పెట్టుకోవాలి. నేను చూపిస్తా చూడండి. ఈ వీడియోలో చూస్తున్న విధంగా మీరు ప్రిన్సెస్ కట్ కట్ చేస్తే ఏ ఏజ్ వాళ్ళకైనా కరెక్ట్ సెట్ అయిపోతుంది. చూడండి ఒకసారి, మీకు కనిపించేలాగా నేను చూపిస్తా. ఎండ చాలా ఎక్కువ కొడుతుంది, సో అందుకే వీడియో సరిగా క్లారిటీ వస్తలేదు. మార్నింగ్ మస్తు చలి పెడుతుంది, అదే కొంచెం ఆఫ్టర్నూన్ కాగానే మస్తు ఎండ కొడుతుంది. ఇది చలికాలమా ఎండాకాలమా నాకు అస్సలు అర్థమవుతలే. మీ దగ్గర కూడా ఇట్లనే ఉందా వెదర్? ఇంట్లో వాడకుండా ఉన్న పాత చీరని ఒక అందమైన డ్రెస్లా మార్చుకోవడానికి ట్రై చేయండి. మీరు కుట్టుకున్న డ్రెస్ మీరు వేసుకున్నప్పుడు వచ్చే ఆనందం అసలు మాటల్లో చెప్పలేము. ఈ చీర నేను మస్తు రోజుల నుంచి దాస్తున్నా. ఈ చీరతో మస్తు జ్ఞాపకాలు ఉన్నాయి కానీ వాడకమే లేదు. సో అందుకే నేను డ్రెస్లా చేస్తున్నా. డ్రెస్ అయితే ఎప్పుడైనా వేసుకోవచ్చు, అదే చీర కట్టుకోవాలంటే ఏదో ఒక మంచి మూమెంట్ ఉండాలి కదా. ఈ చీర కోసం నేను సింపుల్ ఇంకా ట్రెండీ డిజైన్ అయితే చూజ్ చేసుకున్నా. ఇది చూడడానికి కూడా ట్రెడిషనల్ లుక్ ఎక్కువ అనిపిస్తుంది నాకు, అందుకే నేను సింపుల్గా ఇంకా ట్రెండీగా సెలెక్ట్ చేసిన. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం మార్కింగ్ కరెక్ట్ చేసుకోవాలి. మార్కింగ్ కొంచెం రాంగ్ అయిన డ్రెస్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఫైనల్గా ఈ డ్రెస్కి మంచి లుక్ ఇవ్వడానికి నేను ఒక టూ మీటర్స్ క్లాత్ అయితే తీసుకున్నా. ఇది ఈ క్లాత్ నాకు తెలిసి కొంచెం నెట్టులా ఉంది, దీన్ని ఏమంటారో తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. పర్పుల్ ఇంకా గోల్డ్ షైనింగ్లోనైతే ఉంది ఈ క్లాత్. డ్రెస్ పైన దీన్ని కోట్లా వేసుకుంటే మంచి లుక్ వస్తుందని నాకు అనిపించింది. సో అందుకే నేను ఈ క్లాత్ తీసుకున్నా. ఇంకా స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దాము. నేను ఎప్పుడైనా జల్ది అయిపోయేదే ఫస్ట్ కుట్టేస్తా, లేదంటే ఆ పీసెస్ ఎక్కడెక్కడో పడిపోతాయి. అందుకనే నేను జల్ది అయిపోయేది కుట్టేసి పక్కన పెట్టేస్తా. ఇప్పుడు నేను స్కర్ట్ కుట్టబోతున్నా. ఇది చూసిర్రు కదా, ఇది నడుం పట్టి. దీనికి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న క్లాత్ మొత్తంని జాయిన్ చేసేసుకోవాలి. స్కర్ట్ ఈజీగా కుట్టాలి అంటే ఫస్ట్ మనం కార్నర్స్ని కొంచెం మలిచి కుట్టుకోవాలి. తర్వాత మన నడుం పట్టి ఎంత ఉందో దానికి హాఫ్కి మార్క్ చేసుకోవాలి. అలాగే మనం స్కర్ట్ కోసం కట్ చేసి పెట్టుకున్న క్లాత్ని కూడా ఆఫ్ చేసుకోవాలి. ఆ హాఫ్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. స్కర్ట్కి వచ్చిన హాఫ్ మొత్తాన్ని ఇందాక మనం తీసుకున్న హాఫ్ మొత్తంలోనే కుచ్చులు పెట్టేసుకోవాలి. అప్పుడు మన క్లాత్ కరెక్ట్ సరిపోతుంది, ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. కుచ్చులు కూడా కరెక్ట్ వస్తాయి. నేను పోయిన వీక్లో పెట్టిన సరారా డ్రెస్కి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. నేను అస్సలు అనుకోలే అంత రెస్పాన్స్ వస్తుందని. నాకు మస్తు హ్యాపీగా ఉంది.
Six.
Sixteen hours watch hour వచ్చింది. నా ఏ వీడియోకైనా ఫైవ్ సిక్స్ అవర్స్ రావడమే ఎక్కువ, కానీ ఆ వీడియోకి నాకు సిక్స్టీన్ అవర్స్ వాచ్ అవర్ వచ్చింది. నన్ను ఇంతలా ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా thanks అందరికీ. వ్యూస్ వాచ్ అవర్ వస్తున్నాయి కానీ మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. నేను ఇటు సైడ్ పెడతా చూడండి ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సో వాళ్ళందరిని అడుగుతున్నా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోలు నచ్చితే. నెక్స్ట్ టైం నా వీడియో మీకు వస్తుందో రాదో చెప్పలేం కదా, సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ రూపంలోనైనా లేదా మీరు యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడైనా నా వీడియోస్ మీకు వస్తాయి.
సో సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీక్లీ వన్ లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. వీలైతే నేను వీక్లీ టూ వీడియోస్ కూడా ప్లాన్ చేయాలని అనుకుంటున్నా. సో మీ సపోర్ట్ కూడా నాకు ఇస్తే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది నాకు. నెక్ డిజైన్ వచ్చి నేను రౌండ్గా ఇచ్చా, సింపుల్గా ఇంకా ఎలిగెంట్గా ఉంటుంది అని చెప్పి. డ్రెస్ మొత్తం అయిన తర్వాత నేను వేసుకున్న తర్వాత మీరు చూసి చెప్పండి ఎట్లుందో. బాగాలేకపోతే పర్లేదు బాలే అని చెప్పండి, నేనేం ఫీల్ గాను. ఇంకా ఏమైనా టిప్స్ చెప్పాలనుకున్నా కూడా కామెంట్ చేసి చెప్పండి. ఏం లేదండి, సింపుల్ డ్రెస్, ఒక లంగా జాకెట్ అంతే. చిన్నపిల్లలకి కుడతారు కదా అలానే ఇది కూడా, కాకపోతే కొంచెం పెద్ద సైజ్. దీన్ని మనం మల్టీ పర్పస్ గా కూడా యూజ్ చేయొచ్చు, లాంగ్ ఫ్రాక్ లా. ఇంకా దీనికి వైట్ కలర్ ఓని వేసుకుంటే సేమ్ లంగా ఓని లానే ఉంటది. ఒకే డ్రెస్ కానీ మల్టీ పర్పస్ యూజెస్. కుచ్చులు చూడండి ఎంత క్లియర్ గా కనిపిస్తున్నాయో. ఈజీగా అయిపోవాలని చెప్పి నేను కుచ్చులని ఆ నడుము పట్టి పైన పెట్టేస్తున్నా. మనం దేనికే లైనింగ్ అటాచ్ చేసేసుకుంటే స్కర్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఆ నడుం పట్టిని మనం మళ్ళీ రివర్స్ చేసి ఇంకొకసారి కుట్టాలి. మొత్తం వీడియో చూపిస్తే కొంచెం లాగ్ అవుతుంది అని చెప్పి స్టిచ్చింగ్ వీడియో మొత్తం పెడతలేను నేను. మీకు కావాలంటే కామెంట్ చేయండి క్లియర్గా చూపించమని. సో నేను క్లియర్గా మొత్తం స్టిచ్చింగ్ చేసే చూపిస్తా. ఈ వీడియోలో నేను ఓన్లీ స్కర్ట్ మాత్రమే చూపిస్తున్నా. ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్, కోట్ స్టిచ్చింగ్ కూడా నేను దీంట్లో చూపిస్తలేను. మీకు కావాలి మాకు చూపియండి అని చెప్పి మీరు కామెంట్ చేస్తే నేను తప్పకుండా వీడియో పెడతా. లేదంటే ఇట్లా పెట్టేస్తే చాలా లాగైపోతుంది, చూడాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. సో నేను అందుకే నేను ఆ వీడియో పెడతలేను. మీకు చూడాలి అనిపిస్తే కామెంట్ చేయండి, నేను వీడియో చేస్తా. మనం ఎప్పుడు స్కర్ట్ని స్టిచ్ చేసినా దానికి మనం కాటన్ లైనింగ్ అయితే అసలు వేయొద్దు, ఎందుకంటే అది సింక్ అయిపోయి చినిగిపోతుంది. అదే మనం పాలిస్టర్ కానీ క్రేఫ్ లైనింగ్ కానీ వేస్తే లుక్ చాలా బాగుంటుంది, ఇంకా గ్రేస్ఫుల్గా కనిపిస్తుంది. యాక్చువల్లీ నేను దీన్ని ఫ్రాక్ లాగా డిజైన్ చేద్దాం అనుకున్నా, కానీ ఎందుకో ఫ్రాక్కి మంచిగా ఉండదు అనిపించింది. అందుకే టక్కున నాకు ఈ ఐడియా వచ్చింది. ఈ డ్రెస్ మీకు ఎట్లా అనిపించిందో చూసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మీరు నెక్స్ట్ ఏ డ్రెస్ వీడియో చూడాలనుకుంటున్నారో కూడా చెప్పండి. నాకు మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ అండి, అస్సలు మర్చిపోకుండా మీ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Thank you for watching.